జై శ్రీరామ్! జై శ్రీరామ్!
వీరు ఆర్మూర్ అసెంబ్లీ ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా వీరు ఇందూరు విభాగ్ కళాశాల విద్యార్థి ప్రముఖ వేదికకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
శివాజీ చేతిలో కత్తిని చూడు,
హిందూ వాహిని సత్తా చూడు. వేదిక మున్న పెద్దలను పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఉల్లంగ ముత్యం గారు ఇందూరు విభాగ్ కళాశాల విద్యార్థి ప్రముఖ పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా మాననీయ గణేష్ కులకర్ణి గారు బోధన్ నగర సంఘ చాలకగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా పైడి రాకేష్ రెడ్డి గారు ఆర్మూర్ అసెంబ్లీ ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా దాసరి సాయి ప్రసాద్ గారు హిందూ వాహిని జిల్లా సంయోజకగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా జిద్దు మణికంఠ గారు హిందూ వాహిని నగర సంయోజకగా పనిచేస్తూ ఉన్నారు. విశిష్ట అతిథికి 10 నిమిషాలు లేట్ అవుతుంది కాబట్టి మన కార్యక్రమం కొనసాగిస్తాం.
शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, ज्योतिषां प्रभुरव्ययः, को दीपब्रह्मरूपः स्वच्छां सदा। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। यस्य दृष्टे गृहे दीपः, तस्य नास्ति दरिद्रता। शुभं कुरु त्वं कल्याणं धनसम्पदम्। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिषां प्रभुरव्ययः, को दीपब्रह्मरूपस्त्वं ज्योति।
మరొకసారి స్వాగతం, సుస్వాగతం. వేదిక ముందర ఉన్నారు గారు కూడా అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై భవానీ! రెండు చేతులున్నోడు ప్రతి ఒక్కరు లేవటండి. నోట్లో నాలుకున్నోడు ప్రతి ఒక్కడు అనండి, జై భవానీ, జై భవానీ. ఈరోజు ఒక మహావీరుడు, ఒక భక్తుడు, ఈ దేశమే సంస్కృతి, ధర్మం అంతరించిపోయే మహనీయుడు పుట్టినరోజు సందర్భంగా విచ్చేసిన పెద్దలు, సోదరి మున్సిపల్ చైర్మన్ గారు మరియు మిగతా సంఘ పరివార్ గారు, ప్రసాద్ గారు, ముత్తన గారు, సార్ కులకర్ణి గారు, మణికంఠ గారు మరియు హిందూ వాహిని ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సభకు విచ్చేసిన దేశభక్తులందరికీ, ధర్మవీరులందరికీ, ఈ ధర్మాన్ని గురించి ప్రాణాలకు లెక్క చేయకుండా వచ్చిన మీ అందరికీ మళ్ళొకసారి నమస్కారం చెప్తూ, ముఖ్యంగా పోలీస్ మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టకుండా మా దేశంలో మమ్మల్ని మాట్లాడుకునే స్వేచ్ఛ ఇచ్చినందుకు.
జై రామ్! జై శ్రీరామ్! జై రామ్! జై శ్రీరామ్!
సుమారు 350 సంవత్సరాల క్రితం 700 సంవత్సరాల అరాచకాలు, అత్యాచారాలు, అన్యాయాలు, దేశం మీద మొఘలాయులు ప్రతి ఒక్కరు దాడి చేసి ఈ ధర్మాన్ని చెరబట్టినప్పుడు, ఈ దేశాన్ని చెరబట్టినప్పుడు, ఒక దైన్య స్థితిలోకి వెళ్ళిన జాతికి ధైర్యం నూరిపోసిన వీరుడు, తల్లి జీజియాబాయితోని దేశభక్తిని పుణికిపుచ్చుకున్న ఒక ధర్మవీరుడు ఛత్రపతి శివాజీ గారి పుట్టినరోజు. ఈరోజు ఎందుకు మనం ఇంత ఘనంగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది? ఒకవేళ ఆ రోజు ఛత్రపతి శివాజీ గారే లేకపోతే ఈరోజు భారతదేశం లేదు. మనం ఈరోజు కాషాయ జెండా లేదు, ఈ రోజున సంస్కృతి లేదు, సాంప్రదాయాలు లేవు. ఆ త్యాగాలు, ఆ యుద్ధాలు నిరంతరం 300 సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. కానీ వీరులు పుట్టిన నేల సన్నాసులు పుడుతున్నారు.
సన్యాసులు అంటే యోగి లాంటి సన్యాసులు పుట్టాల. కాబట్టి ఈరోజు దేశంలో మనం బతకాలి. మనం బతకాలంటే ఐక్యతగా ఉండాలి. మనకెవరు లేరు, ఎవరు రారు. ప్రపంచంలో ఎవరు లేరు, మనకు ఎవరు రారు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మొన్న దీప్ చంద్ అనే ఒక యువకుడిని బంగ్లాదేశ్లో ఘటన జరిగినప్పుడు 234 దేశాలు ఉన్నాయి, ఒక్కడు కూడా ఏడవలేదు, ఒక్కడు కూడా కన్నీరు కార్చలేదు. 234 దేశాలు. వాడు చేసిన పాపం వల్ల హిందువుగా పుట్టడం. కన్న తల్లికి చివరికి మాట ఏం చెప్తున్నాడు? అమ్మా, వీళ్ళు నన్ను చంపేస్తున్నారు అమ్మా, నేనేం తప్పు చేయలేదు, నేనేం తప్పు చేయలేదు, నా చిన్న బిడ్డలున్నారమ్మా, నేను చనిపోతున్నానమ్మా, చంపేస్తున్నారమ్మా, పోలీసు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారమ్మా, నేనేం తప్పు చేయలేదు. వాడు చేసిన పాపం ఈ ప్రపంచంలో హిందువుగా పుట్టడం మాత్రమే, హిందువుగా పుట్టడం మాత్రమే. వాడు ఏ కులంలో పుట్టినా బతుకుతుండే, ఏ దేశంలో పుట్టినా బతుకుతుండే, ఏ జాతిలో పుట్టినా బతుకుతుండే. అట్లాంటి ఐక్యమత్యం కావాలి ఈరోజు. ఎవరినో ఏమని అవసరం లేదు, మనం ఐక్యతగా ఉంటే చాలు. ఈరోజు ఛత్రపతి శివాజీ అవసరం. ఎన్నిసార్లు పుడతారు దేశం గురించి, ఎన్నిసార్లు పుట్టాలి మీ గురించి? ఎంతసేపు ఇతర మతస్థుల మీద ఎందుకు ఏడుస్తారు? ఛత్రపతి శివాజీకి యుద్ధ విద్యలు నేర్పిన అతను కూడా మెరాన్ ఖాన్ ఖాన్. కాబట్టి మంచి వాళ్ళ గురించి మంచి వాళ్ళు అన్ని చోట్ల ఉన్నారు. కానీ ఎందుకు మనం ఈ దేశం కాపాడుకోవాలి? మన దేశం హిందూ సివిలైజేషన్ కూడా 6000 సంవత్సరాలు అయింది. ఇస్లాం 1500 సంవత్సరాలు అయింది. క్రిస్టియానిటీ 2000 సంవత్సరాలు అయింది. మరి ఇస్లాం 57 దేశాలకు ఎట్లా వాకింది? క్రిస్టియానిటీ 150 దేశాలకు ఎట్లా వాకింది? ఉన్న ఒక్క దేశమే కాపాడుకోకపోతే మనం ప్రపంచంలో ఎక్కడికి పోయి బతుకుతాం? ఇప్పుడు మేము ప్రజలను ఏం అడుగుతలేము, నాయకులను కూడా ఏమంటలేము. మా బతుకులు మమ్మల్ని బతకనియండి. మేము ఎవరిని అవమానించే జాతి కాదు. ఇది అన్ని మతాలను సమానంగా చూసే జాతి మాది. సనాతన ధర్మం సర్వే జనో సుఖినో భవంత్, సమస్త లోక సుఖినో భవంత్ అన్న జాతి ప్రపంచంలో ఇది ఒకటేనా? మేము బతకాలి, మీరు చావాలన్న మాటలు వియ్యి మాతో పాటు ప్రపంచమంతా బతకాలని కోరుకునే జాతి మాది. కాబట్టి చెప్తున్నాను, హిందువులకు చెప్తున్నాను, ఎవరి మీద వారు ఏడకండి.
మనం ఒకరికొకరు కావాలి, ఒకరికొకరు ఉండాలి, ఒకరికొకరు. ఈ రాజకీయాల గురించి మాట్లాడడానికి రాలేదు నేను. రాజకీయాలు ఒకటే చెప్తున్నాను, ఈరోజు నిర్ణయించుకోవాల్సింది మనమే. ఎంతసేపు వాడి మీద ఏడ్చి వీడి మీద ఏడ్చి, కానీ నీ గురించి ఎవడు ఏడుస్తాడు? ఎందుకు ఈ ఆస్తులు? కాశ్మీర్ ఏమైపోయింది? కాశ్మీర్ ఎవరున్నాడు? పోండి, ఒక ఈ బోధన్కెళ్ళి ఒక వారం రోజులు పంపండి, ఫ్యామిలీతో వెళ్ళండి ఎక్కడన్నా. కాశ్మీర్లో ఒక వారం రోజులు ఉండండి. ఈరోజు దేశంలో బోధన్, NIZAMABAD జిల్లా, తెలంగాణ అంటే ఎంత మీకు అర్థమవుతుంది. ఒక్క వారం రోజులు వెళ్ళండి కాశ్మీర్లో భార్య పిల్లలతోని. భద్రత లేని బతుకులు, ఆ బతుకులు మీరు పాడు చేసుకుంటున్నారు. రేపు బోధన్ కూడా కాశ్మీర్ కావద్దు. ఈ కాషాయ జెండా రెపరెపలాడాలి. నువ్వు కరెక్ట్ ఉండు, ఎదుటోడు కరెక్ట్ ఉంటాడు. ఏం నీకు లేవా రెండు చేతులు? వాడికే ఉన్నాయా రెండు చేతులు? వాడికే ఉన్నాయా రెండు కాళ్ళు? మనకు లేవా రెండు కాళ్ళు? నీ కాళ్ళకు బలం చెప్పు, నీ చేతులకు బలం చెప్పు, ఎదుటోడు కరెక్ట్ ఉంటాడు. ఈ సన్నాసి మాటలు, సన్నాయి నొక్కులు మాకు నొక్కకండిగా. రాజకీయ నాయకులకు కూడా చెప్తున్నాం, దయచేసి మేము ఎవరిని ఏమనట్లేదు, ఏ మతాన్ని ఏమనట్లేదు, ఏ పార్టీని ఏమనట్లేదు, అన్ని పార్టీలకు చెప్తున్నాం. కాంగ్రెస్ కావచ్చు, కమ్యూనిస్ట్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, మాకు పార్టీలు ముఖ్యం కాదు, మాకు ఫస్ట్ దేశం ముఖ్యం, తర్వాత ధర్మం ముఖ్యం. వేరే వాళ్ళు పోవడానికి వందల వందల దేశాలు ఉన్నాయి, మాకు ఒకటే ఒక దేశం. అలా బంగ్లాదేశ్లో చంపితే ఇక్కడికి వస్తున్నారు, పాకిస్తాన్లో చంపితే ఇక్కడికి వస్తున్నారు, నేపాల్ శ్రీలంకలో చంపితే ఇక్కడికి వస్తున్నారు. మరి ఈడ చంపితే ఎటు పోవాలి మేము? మాకున్నదే ఒక దేశం. దయచేసి రాజకీయ నాయకులకు చెప్తున్నా, మమ్మల్ని అవమానపరచకండి. మేమేం చేయలేదు, మీకు మేము ఓట్లేసి గెలిపిస్తున్నాం. మేము మీరు ఎంత తిట్టినా మీకు ఓట్లు ఎత్తున్నాం, ఎన్ని గుళ్ళు కూలగొట్టినా మీకు ఓట్లు ఎత్తున్నాం, మా దేవుళ్ళని ఎంత తిట్టినా మీకు ఓట్లు ఎత్తున్నాం, మా అయ్యప్ప స్వాములను తండినా మీకు ఓట్లు ఎత్తున్నాం, మా హనుమంతు మల్లేశ్వరులను తండినా మేము ఓట్లు ఎత్తున్నాం. ఏం పాపం చేశారు మా హిందువులు? ఏం పాపం చేశారని రాజకీయ నాయకులను అడుగుతున్నా. కాబట్టి ప్రతి ఒక్కడికి సమాధానం చెప్పాలంటే మనకు కావాల్సింది ఐక్యత ఒకటే. ఐక్యత లేని రోజు ఏకైతో సీప్రైతో బడ్డెంగాతో. కొందరు అంటారు యోగి మట్టుకోతాడు, మోడీ హిమాలయాలకు పోతాడు. అట్లా అన్న ఆ ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ఇంటింటికి ఒక యోగిని తయారు చేస్తాం, ఇంటింటికి ఒక మోడీని తయారు చేస్తాం.
వేలాది సంవత్సరాలుగా యోగులు, ఋషులు, రాజులు, పల్లవులు, శాతవాహనులు, రెడ్డి గుడుములు, వందలాది మంది చరిత్ర ఉంది మాకు ఈ దేశాన్ని కాపాడుకున్నది. కాబట్టి రాజకీయ నాయకులు కూడా కొద్దిగా నాలుక అండ్ ఒళ్ళు రెండు దగ్గర పెట్టుకోండి. హిందువుల సహనం మీకు ఉపయోగపడుతుండొచ్చు, కానీ ఏం చేసుకుంటారు మీ జాతిని నువ్వు చంపుకొని? ఎంతసేపు ఆ ముస్లిం మీద వాడు వెళ్తారు? ఒకరు అంటాడు, నలుగురు, నేను ఘనంగా వద్దానన్నాడు. ఘనంగా వద్దానడా? ఘనంగా వద్దానడా? హమ్ దో హమారా దో, నీకెవరు చెప్పిండ్రా సన్నాసి? ఏమైనా చట్టం చేసిండ్రా? చెప్పు, మన దేశంలో చట్టం చేసినని. అటు గోడ మీద రాయంగానే కనిపిస్తాను అంటావా? ఈరోజు మోహన్ భగవత్ గారు కూడా చెప్పారు, ఏదైతే 2% లోపల జనన సంఖ్య ఉంటుందో అది జాతి అంతరించిపోతుంది. మేడలు కానుర్రి, మేడలు కొనుర్రి, భూములు కొనుర్రి, బంగారం కొనుర్రి, పిల్లల్ని మాత్రం కనకుర్రి. ఒకరికొకరికి ఇచ్చుకోండి ఇటు పక్కోడికి. కాబట్టి ఇదంతా, ఇవన్నీ సమస్యలు, ఇదంతా మీకు అంత మూలం అర్థమైతలేదు. ఇంతకుముందు సుమారు 30 కోట్ల మంది హిందువులు చచ్చిపోయినా ఇంకా ఎందుకు బతికినాం? అప్పుడు జనాభా ఉన్నది కాబట్టి. ఇంటికి ఇద్దరు చచ్చినా ఇంటికి నలుగురు మిగిలింది కాబట్టి. ఈయన ఒకడు అన్న లింగం లింగం అన్నట్టు ఇంత ఉంటాడు, ఆడు కత్తి పట్టరాదు, తీయరాదు, పొడరాదు. అంటే నువ్వు ఒకరిని పొడకుండా పొడకుండా కాపాడుకో, ఇంకొన్ని దండకుండా నీ దండకుండా కాపాడుకో. ఆడు ఉన్నాడు ఒక ఆడికి ఫారం కోడి లాగా పెంచినట్టు పెంచదు ఇక. కాబట్టి దయచేసి మీ యువకులకు చెప్తున్నా, ఈ దేశం మీది, ఈ భవిష్యత్తు మీది. ఆత్మ గౌరవంతో శ్రీరామనవమి చేసుకోవాలా, ఆత్మ గౌరవంతో హనుమంతుడి శోభయాత్ర చేసుకోవాలా, దసరా ఉత్సవాలు చేసుకోవాలా. కాబట్టి సంఖ్య ఉండాల్సిందే. సంఖ్యనే డిసైడ్ చేస్తుంది ఈరోజు. ఆ సంఖ్యనే నిన్ను బలహీనం చేస్తుంది. సంఖ్య, డెమోగ్రఫీ. ఎక్కడ తగ్గుతున్నావో అక్కడ అవమానం మొదలవుతున్నది. ఎక్కడ తగ్గినావో అక్కడ అవమానం మొదలవుతున్నది. చూడండి, వెస్ట్ బెంగాల్ బార్డర్ జిల్లాలన్నీ 70% ఉన్న హిందువులు 10%కి వచ్చారు. సంఖ్య తగ్గిన కొద్దీ అవమానాలు జరుగుతున్నాయి. కాబట్టి సంఖ్య కూడా ముఖ్యమే. ఎవరేమి చెప్పినా నేను బహిరంగంగా చెప్తున్నా, కడుపు నిండా కనుకోండి, కడుపు నిండా కనుకోండి. ఒకడు మిలిటరీలో ఉండాలా, ఒకడు రైతు అయి ఉండాలా, ఒకడు రాజకీయ నాయకుడు ఉండాలా, ఒకడు పోలీసు అయి ఉండాలా, ఒకడు అడ్వకేట్ అయి ఉండాలా, ఒకడు బిజినెస్ మ్యాన్ అయి ఉండాలా, ఒకడు నికాసైన హిందూ వాహిని కార్యకర్త అయి ఉండాలా.
వాడు ధర్మాన్ని గురించి చేస్తాడు, ధర్మాన్ని గురించి చేస్తాడు. ఎప్పుడు కూడా కృష్ణ గీత ఏం చెప్పింది? ఏదో సన్నాసులు మాకే చెప్తారు శాంతి గీతాలు. ఎవడు నీ ధర్మం పట్ల అవమానపరుస్తాడు, ఆయుధం పట్టు అర్జున అన్నాడు. ఈ ఓటు కూడా పట్టలేరు ఆరోగ్య సన్నాసులు. మేమన్నా బాంబులు తెమ్మంటున్నామా, కత్తులు తెమ్మంటున్నామా, ఫిరంగులు తెమ్మంటున్నామా? చూడండి, మీకు ఒక భవిష్యత్తు విలువ ఎట్లా తెలుస్తుంది. ఈరోజు గజ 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 అనుకుతున్నారు హిందువులు కొన్ని చోట్ల. మన మాత్రం ఎప్పుడు కూడా ఇతర మతస్థులు ఏమనలేదు. ఛత్రపతి శివాజీ గారి సైన్యంలో 60,000 మంది ముస్లింలు ఉన్నారు. ఛత్రపతి శివాజీకి యుద్ధ విద్యలు నేర్పింది ఒక ముస్లిం వ్యక్తి. చెరిచిన జాతి ఒకవైపు, కాపాడిన జాతి ఒకవైపు. ఛత్రపతి శివాజీ గారు ఒక మహిళను తీసుకొస్తే సైనికులను దండించాడు. పరాయి స్త్రీ కన్న తల్లితో సమానం అని చెప్పి, అట్లాంటి జాతి మనది. కానీ రాణి పద్మినిని ఆడు ఖిల్జీగాడు చెరచాలని 6 నెలలు యుద్ధం చేసిండు. ఒక రాజే తన భార్యని కాపాడుకోవడానికి 6 నెలలు యుద్ధం చేస్తే మీ భార్యను కాపాడుకోవడానికి మీరేం చేస్తారు? రాజుతోనే కాలేదు. సంఖ్య ఉండాల్సిందే, ధర్మం ఉండాల్సిందే. ఇవన్నిటికి ఒకే ఒక పరిష్కారం ప్రజాస్వామ్యంలో ఒకటిగా ఉండటం, ఒకటిగా ఉండటం మాత్రమే. ఎవరైనా చెప్పని, ఏమన్నా చెప్పని, నీ ధర్మం వైపు నిలబడ్డోడిని నువ్వు ఎన్నుకో. నీ ధర్మం వైపు ఎవరు ఉంటాడో వాడి వైపు ఉండు. దీనికి ముఖ్యంగా ఈ వేదిక ద్వారా అక్బరుద్దీన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మమ్మల్ని బాగా తిట్టు, బాగా రక్తం మరగలట్లా, చీము నెత్తురు లేని జాతిమైన బహిరంగంగా అంటున్నాడు. రెడ్డి ఓ, రావు ఓ, కల్వ ఏమంటారు, కాపోడు, ఇంకా ఏదో. కానీ మేము అక్బరుద్దీన్ భాయ్, హమ్ లోగ్ క్యాస్ట్ నహీ, హమ్ లోగ్ హిందూ హై. మేము హిందువులం మాత్రమే నీకు ఈ వేదిక చెప్తున్నా. ప్రతి ఒక్కడు మమ్మల్ని కులాలుగా విడదీస్తున్నాడు. ఎట్లయితే అక్బరుద్దీన్ అన్నాడో కల్మ చదివినోడే మావోడంటే, మనం కూడా కల్మ చదివినోడంతా ఒకడైతేనే ఈ దేశం సెట్ అవుతుంది, హిందువులంతా ఒకటైతేనే ఈ దేశం సెట్ అవుతుంది. ఎట్లయితే ముస్లింలను చూసి నేర్చుకోండి, ఎన్ని గొడవలున్నా ఎన్ని ఇబ్బందులున్నా నిర్ణయం వచ్చే వరకల్లా ఒకటవుతారు. ఈ ప్రజాస్వామ్యంలో ఆయుధాలు అవసరం లేదు. ఒకటే ఒకటి విచక్షణతో ఆలోచించండి. చదువుకున్న వాళ్ళు ఏం తెలియదా మీకు ఏమవుతున్నది, ఎన్ని రకాలుగా జాతి అవమానించబడుతున్నది? పహల్గామ్లో ఏం చూశారు? అడిగాడు. నువ్వు ఏమంటారు కాపోలని రెడ్డిలని అడిగారా? కాబట్టి చెప్తున్నాను, ఎవరిని ఏం అడగలేదు, ధర్మం ఒకటే అడిగారు. ఎదుటి వారికి మన ధర్మం ఒకటే కనబడుతున్నది, మనకొకటే కులాలు కనబడుతున్నాయి, ఎదుటి వాడికి కులాలు కనబడట్లేదు. మీరు కూడా ఎదుటి వాడికి ఎట్లా హిందువు కనబడ్డవో మీరు హిందువులుగా ఉండడానికి ప్రయత్నం చేయండి, హిందువులుగా జీవించడానికి ప్రయత్నం చేయండి, హిందుత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. మనం అందరం ఒకటైతేనే అది సాధ్యము. ఇట్లాంటి దేశవ్యాప్తంగా అవమానాలు ఎదురవుతున్నాయి. నిన్ననే సభ పెడదామంటే అవమానం, మాట్లాడదామంటే అవమానం, పోలీసులను బతిమలాడొచ్చే పరిస్థితి. ఎక్కడ పోయి దుబాయ్లో పోయి మాట్లాడాలా, సౌదీలో పోయి మాట్లాడాలా? కాబట్టి చెప్తున్నా, దయచేసి ఈ రోజు నుంచి బోధన్ లాంటి పట్టణంలో మరి ముఖ్యంగా అవసరం, మీరు కంపల్సరీ కలిసి ఉండాలా. ఎందుకంటే ఎక్కడెక్కడ సంఘటితమైతేనే మీ సమస్యలు పరిష్కారం అవుతాయి, అభివృద్ధి పథంలో ముందుకు పోతాం. దేశం, దేశం పోతే ధర్మం, ధర్మంతో పాటు అభివృద్ధి, అభివృద్ధితో పాటు ఆత్మగౌరవం. అవమానాలు లేని ఆత్మగౌరవంతో బతకాలంటే మనకున్న దేశం భారతదేశం ఒకటే, మరియు సనాతన ధర్మం ఒకటే. కాబట్టి ఛత్రపతి మళ్ళీ మళ్ళీ పుట్టరు మీకు, ఛత్రపతి సంభాజీలు శివాజీలు పుట్టరు. మీరు తరతరాలుగా 300 సంవత్సరాల నుంచి ఈ జయంతులతో పాటు ఇంటింటికి కూడా ఒక్కొక్క ఛత్రపతి శివాజీ తయారు కావాల్సిన అవసరం ఉన్నది ఈ రోజులలో. ప్రతిసారి ఛత్రపతి శివాజీలు, మహారాణా ప్రతాపులు మీరు ఏడ్చుకుంటా ఉంటే మేము రాలేము. ఏదో అక్కడొక్కడు ఇక్కడొక్కడు వస్తూ ఉంటాం, పుడతా ఉంటాం, చస్తా ఉంటాం ఈ ధర్మం గురించి. కానీ మీరందరూ భవిష్యత్తులో కూడా ఒక బంగారు భారతదేశంలో ఒక బంగారు భవిష్యత్తు ఆత్మ గౌరవంతో అవమానాల పాలుగాని ఒక హిందువులుగా బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడు కలిసి ఉంటేనే కలదు సుఖం, విడిపోతేనే మన పని అయిపోతుంది. ఏకైతో సేపే బటెంగతో కటెంగే. రాజకీయాలకు అతీతంగా హిందువులందరికీ చెప్తున్న అన్ని పార్టీల వాళ్ళకు, దయచేసి ధర్మాన్ని కాపాడడానికి అందరు ముందుకు రండి. ఏం అభ్యంతరం లేదు, ఏ పార్టీలో ఉండండి, కానీ ధర్మానికి మాత్రం ముందు రండి. ధర్మానికి అవమానం జరగనీయకండి. ఈ అవకాశం ఇచ్చిన మీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, మళ్ళీ ఒకసారి బోధన్లో హిందూ జైత్రయాత్రకు మళ్ళీ వస్తానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు జీ.
మాతాకి జై, భవానీ జై భవానీ. మరి ఈరోజు ఎంతో శుభదినం అని చెప్పుకోవాలా, ఎందుకంటే వీరుడు ఛత్రపతి శివాజీ గారి జయంతి ఉత్సవాన్ని ఈరోజు మధ్యాహ్నం నుండి కూడా ప్రతి ఒక్కరూ ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవడం జరిగింది. దీనికి సహకరించిన పోలీస్ యంత్రాంగానికి మరియు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
ఈరోజు ఈ హిందూ వాహిని బోధన్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఛత్రపతి శివాజీ గారి జయంతి ఉత్సవానికి హాజరైనటువంటి బోధన్ నగర పంచశాలక్ గణేష్ రావు కులకర్ణి గారు మరియు ముఖ్య అతిథి అయినటువంటి పైడి రాకేష్ అన్న గారు మరియు విశిష్ట అందరూ కూడా ధర్మాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్లాలని, మరి ఛత్రపతి శివాజీ గారి ధైర్యాన్ని పుణికిపుచ్చుకొని ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
జగదః పితర వందే పార్వతీ పరమేశ్వరం. రత్నాకర ధౌత పదాం హిమాలయ కిరీటినిం బ్రహ్మరాజర్షి రత్నాఢ్యం వందే మాతరం. అదితి హరి ఓం. ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆర్మూర్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పైడి రాకేష్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మన బోధన్ నగర చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీమతి పద్మ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి హిందూ వాహిని జిల్లా అధ్యక్షులు ప్రసాద్ గారు, అదేవిధంగా నగర అధ్యక్షులు మణికంఠ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి హిందూ బంధువులారా, ఈరోజు మధ్యాహ్నమే నేను ఈ సరిగ్గా ఇప్పుడు పడమర వైపున్న తూర్పు వైపు ఉన్నటువంటి ఒక ప్రోగ్రాంకి వెళ్ళిన ఖానాపూర్లో, అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే నేను కలిపి ఒక ప్రోగ్రాంలో పాల్గొన్నాం. అక్కడి నుంచి బయలుదేరినాం. కార్యక్రమం అయిపోయిన తర్వాత అక్కడ అన్ని కాషాయ జెండాలు కనబడ్డాయి. మళ్ళీ రెండో ఊరికి వచ్చినాం, అన్ని కాషాయ జెండాలు కనబడ్డాయి. మళ్ళీ ఇట్లా ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు దాటుతుంటే ఎక్కడ చూసినా కాషాయ జెండాలు కనబడుతున్నాయి. చాలా మందికి అర్థం కాదు ఏంటిది ఇలా స్పెషాలిటీ ఏంటిదని. చాలా మంది అనుకుంటారు ఏంటంటే ఛత్రపతి శివాజీ అంటే మహారాష్ట్ర వాడు, మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి వాడు, కాబట్టి మరాఠాలకు సంబంధించినటువంటి వీరుడు అని అనుకుంటారు. కానీ మనమందరం గుర్తించవలసిన విషయం ఏమిటంటే ఛత్రపతి శివాజీ కేవలం మహారాష్ట్రకు చెందినటువంటి వీరుడు కాదు, ఛత్రపతి శివాజీ కేవలం మరాఠీ వాడు కాదు, యావత్ భారతదేశానికి చెందినటువంటి జాతీయ నాయకుడు ఛత్రపతి శివాజీ. ఇవాళ మనం దక్షిణ భారతదేశంలో చాలా ప్రశాంతంగా జీవించి ఉన్నామంటే దానికి కారణం ఛత్రపతి శివాజీ. ఎందుకంటే మహారాష్ట్రలో మొఘలులు ఆక్రమణ చేస్తుంటే వాళ్లకు ఎదురుగా నిలబడి వాళ్ళని ఇంకా ముందుకు రాకుండా అక్కడ ఆపేశాడు ఆయన. వాళ్ళు ముందుకొస్తూ ముందుకొస్తూ ఒక్కొక్క ప్రాంతాన్ని ఆక్రమిస్తూ ఉంటే మహారాష్ట్ర ప్రాంతంలో ఒక సామాన్యుడైనటువంటి శివాజీ అక్కడ ఆపేశాడు కాబట్టి వాళ్ళు దక్షిణ భారతదేశానికి రాలేరు. మనం ప్రశాంతంగా ఇలా జీవిస్తున్నాం. 1630 సంవత్సరంలో జన్మించినటువంటి ఛత్రపతి శివాజీ ఆ యొక్క తల్లి జీజియామాత యొక్క ఒడిలో అనేక సంస్కారాలు నేర్చుకున్న తర్వాత వాళ్ళ యొక్క తండ్రి మొఘల్ పాదుషా దగ్గర పనిచేస్తూ ఉంటే ఆ తండ్రికి కూడా ఒక కోరిక ఉండే, నా కొడుకు కూడా మొఘల్ పాదుషా దగ్గర ఏదైనా చిన్న జాబ్ ఇప్పిస్తే బాగుంటుందని. అందుకనే ఒకరోజు ఆయన దగ్గరికి తీసుకుపోయాడు సభలోకి. వాళ్ళ యొక్క ఆచారం ప్రకారం ఏం చేయాలంటే సభలోకి వెళ్ళగానే ఇలా వంగి వంగి దండాలు పెట్టుకుంటా పోవాలి. వాళ్ళ నాన్న కూడా అట్లే పెడుతున్నాడు. ఈ పిల్లవాడు చూశాడు, మా నాన్న ఇట్లా ఆయన పక్కన నిల్చొని ఉన్నాడు వీరత్వంగా. ఆశ్చర్యపోయాడు, ఇంత చిన్న పిల్లవాడికి ఎందుకు ఇంత వచ్చిందంటే వాళ్ళ తల్లి చిన్నప్పుడు ఇచ్చినటువంటి సంస్కారం. ఒరే నాయన, మన ధర్మం ఏమిటి, మన సంస్కృతి ఏమిటి, ఈ సంస్కృతి కోసం నువ్వు జీవించాలరా. మీ నాన్న వాళ్ళ దగ్గరనే సలాములు కొడుతున్నాడు, నువ్వు కూడా అట్లా సలాములు కొట్టొద్దురా అని చిన్నప్పుడు జిజామాత నేర్పించింది. కాబట్టి శివాజీ అలా వీరోచితంగా ఆ మొఘల్ రాజు ముందర ఛాతెత్తుకొని నిలబడ్డాడు. అంత గొప్పవాడు ఛత్రపతి శివాజీ. ఒక 10 సంవత్సరాల క్రితం మన దేశానికి వియత్నాం అనేటటువంటి దేశం నుంచి మామూలుగా రాయబారులు వస్తుంటారు దేశం పర్యటన కోసం. వియత్నాం అని ఎక్కడుందని అడిగింది ఆమె. ఆశ్చర్యపోయారు అందరూ, మీరు వియత్నాం దేశంకి వెళ్ళొచ్చారు, అసలు ఛత్రపతి శివాజీ గురించి మా వాళ్ళకే సగం మందికి తెలియదు, ఢిల్లీలో విగ్రహం ఎక్కడుందో మేము ఇప్పుడు ఆలోచించాలా, మీరెందుకు అడుగుతున్నారంటే, నేను మొట్టమొదటి ఛత్రపతి శివాజీ దగ్గరికి వెళ్ళాలి, విగ్రహం దగ్గరికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఛత్రపతి శివాజీకి శ్రద్ధాంజలి ఘటించిన తర్వాత మిగతా ప్రోగ్రామ్ అంతా చేస్తాను ఆమె. ఆశ్చర్యపోయారు అందరూ. అప్పుడు ఇక మన ఈ
పెట్టిన రేపు యుద్ధం బోధనతోనే మొదలవుతుంది. రాబోయే ప్రభుత్వంలో కాబోయే హోంమంత్రిగా చెప్తున్నాను, మేము మాట ఇచ్చాము, ఎటువంటి కానీ ఎటువంటి అసందర్భ అనవసర మాటలు కానీ ఇతర మతస్థులను కించపరిచేది కాదు. ప్రశాంతంగా భారతదేశంలో మెజార్టీ హిందువులుగా ప్రశాంతంగా జరుపుకున్నాము. సోదరి మున్సిపల్ చైర్మన్ గారు ఇక్కడనే ఉన్నారు కాబట్టి ఎక్కడ దయచేసి మళ్ళా పులులను పిల్లులు చేసే పనులు చేయకండి. ఆ పిల్లులను పిల్లులు.
जय भवानी, जय शिवाजी.
वंश पर शेर शिवराज है।
जय भवानी, जय शिवाजी, जय भवानी, जय शिवाजी.